ఫస్ట్ ముంబై ముంబై ఎండు చేపల మార్కెట్ చాలా పెద్దది. సెకండ్ గుజరాత్, రెండోది గుజరాత్, మూడోది చెన్నయ్య,
తర్వాత గుడివాడ, మూడోది విశాఖపట్నం,
విశాఖపట్నం మూడోది దేశంలో. దాని తర్వాత
తర్వాత
చెన్నై ఉంటుందా? చెన్నైకి
చెన్నై నాలుగోది. ఎండు చేపలు ఓన్లీ ఎండు చేపలకు సంబంధించి ఓ వంద రకాలు ఉంటాయి. అట్టుంది. ఎన్ని ఎన్ని రకాల సముద్రంలో చేపలు ఉంటాయి, అన్ని రకాల ఎండు చేపలు ఉంటాయి.
లేకుండా చేపలు
అంటే మిగిలిపోయిన పచ్చి చేపలు మార్కెటింగ్ చేస్తారు. మిగిలిపోతే మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ అవి మళ్ళీ అవి షీ ఫుడ్స్గా ఎండు చేపలుగా అమ్ముతారు. సో మనకు అందుబాటులో ఉన్నటువంటి మనం చెప్పుకునేది
కలకత్తా మార్కెట్ పోతుంది. పెద్ద మార్కెట్, పెద్ద మార్కెట్
కలకత్తా మార్కెట్ బాగా పెద్దది. ఎన్ని ఎకరాల్లో ఉంటుందో?
అరవై ఎకరాలు.
అరవై ఎకరాలు ఎండు చేపలదే.
పచ్చి చేపలు,
పచ్చి చేపలు.
పచ్చి చేపలదా? ఓకే.
చేపలు
ఇక పచ్చి చేపలు ఎండు చేపలే కాబట్టి అన్నీ దొరుకుతాయి అక్కడికి.
అన్నీ దొరుకుతాయి.
అరవై ఎకరాల్లో పచ్చి చేపల విభాగం పచ్చి చేపలే, ఎండు చేపల విభాగం ఎండు చేపలే.
పెద్ద మార్కెట్.
మిగిలిపోయిన చేపలు
ఎండు చేపలు అయితే ఖచ్చితంగా ముంబై పోవాలి. ముంబై మార్కెట్ పెద్దది.
ముంబై మార్కెట్ ఎంత ఉంటుంది ఆడ?
ముంబై నుంచి కొద్ది దూరం ఉంటుంది.
ముంబై నుంచి కొద్ది దూరం పోవాలా? ఎన్ని కిలోమీటర్లు పోవాలా?
వంద నూట యాభై కిలోమీటర్లు.
నూట యాభై కిలోమీటర్లు పోవాలి. సరుకు అక్కడి నుంచి ఎక్కువ డంపు చేసుకుంటారు, దిగుమతి చేసుకుంటారా ఎక్కువ వ్యాపారస్తులు?
పోర్టు పోర్టుకు పోవాలి.
పోర్టు పోర్టుకు పోయి పోవాలా?
ఏలూరు మార్కెట్,
ఆంధ్రాలో ఏలూరు మార్కెట్ పెద్దగా ఉంటుందా?
ఏలూరు మార్కెట్, గుంటూరు మార్కెట్ పెద్ద.
ఏలూరు మార్కెట్ ఎన్ని ఎకరాలు? ఏలూరు మార్కెట్ ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఏలూరు మార్కెటా పన్నెండు ఎకరాలు.
పన్నెండు ఎకరాల్లో కట్టారు. ఇది ఆంధ్ర తెలంగాణలో అదే పెద్దదా?
అన్నీ అన్నీ దొరుకుతాయి.
పచ్చి చేపలు ఎండు చేపలు రెండు అన్ని రకాల చేపలు దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి.
పోతే కోరుకున్న చేపలు తెచ్చుకోవచ్చు తాజా.
కోరుకున్న చేపలు అన్నీ మొత్తం
మటను చికెను అన్ని రకాలు అక్కడ దొరుకుతాయా?
అన్నీ మొత్తం మార్కెట్.
ఏలూరు చేపల మార్కెట్. తెలంగాణలో హైదరాబాద్లో ఇంకేమైనా ఉన్నాయా? అంటే ఈ సముద్ర తీర ప్రాంతాలు కాబట్టి ఎక్కువ ఉన్నాయి, అక్కడ నుంచి దిగుమతి చేసుకోవడం.
పుల్లెట్ దగ్గర
ఆంధ్ర వాళ్ళ సరస్సు ఉంది, అందులో వాళ్ళు చేపల పెంపకం, చేపల చెరువులు బాగా వేస్తారు ఆంధ్ర వాళ్ళు.
తర్వాత గుడివాడ, తర్వాత
గుడివాడ కూడా పెద్ద, అది ఎన్ని ఎకరాలు మార్కెట్?
అదే ఆరు ఎకరాలు ఉంటుంది.
ఆరు ఎకరాల్లో ఎండు చేపలు, పచ్చి చేపలు, చికెను, మటను ఇవన్నీ ఉంటాయి. అన్ని రకాల మటన్ అమ్ముతారా?
అన్నీ మనకు తలకాయ కావాలంటే తలకాయ కాళ్ళు కొనాల్సి వస్తుంది. అక్కడైతే ఏ భాగానికి ఆ భాగం.
తలకాయ అంటే తలకాయ, కాళ్ళు అంటే కాళ్ళే, ఏట మాసానికి సంబంధించి.
మనకి నాలుక నాలుక ఏ భాగం అంటే ఆ భాగం.
ఇంకా అది బాగా ఫేమస్ మార్కెట్.
ఏలూరు పార్ట్ ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ మనం మొత్తం కొనాల్సి వస్తుంది.
ఇక్కడైతే అంత మొత్తం తల కాళ్ళు తలకాయలు అంతా కొనాల్సిందే.
కొనాల్సి
అది ఎంత సైజు ఉంటే వాళ్ళు చెప్పిన రేటుకి. అక్కడైతే మనకున్న బడ్జెట్ ప్రకారం మనకు నచ్చిందే కొనుక్కోవచ్చు.
నచ్చింది.
మనకు లాంగ్ షాట్లో ఉప్పు చేపలు కనిపిస్తూ ఉన్నాయి.
మార్కెట్ కట్టుకోవడం అదే బాగుంది.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏదో మంచిగా కట్టారంటారుగా మార్కెట్, ఏ మార్కెట్ అది?
తెలంగాణ
తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో పెద్ద మంచి నెంబర్ వన్ మార్కెట్ డిజైన్ చేసి కట్టారు దేశంలో, అక్కడ పోయి చూసి కట్టాలని అన్నారు. చీరాల మార్కెట్ ఏదో ఉన్నారు కదా, బాగా అసలు పచ్చి చేపలు, ఎండు చేపలు, అన్ని రకాల వంద రకాల చేపలు, చికెను, మటను, బోటే, తలకాయ, రకరకాల కాంబినేషన్స్లో.
ఏలూరు మార్కెటే పెద్దది. ఏలూరు ఆంధ్రాలో ఏలూరు మార్కెట్ పెద్దది.
ఆంధ్రాలో ఏలూరు మార్కెట్ అంటే పన్నెండు ఎకరాల్లో ఉంది. అక్కడ బాగా డిజైన్లు అన్నీ కట్టారా? వచ్చే చేపలు కడిగిన నీళ్ళు బయటికి పోయి ఏదో మంచి సిస్టమేటిక్ కట్టారు ఇంజనీరింగ్ ప్లానింగ్ ప్రకారం అన్నారు కదా.
మొత్తం
ఏలూరు మార్కెట్ అనేది అంటే చేపలు పచ్చి చేపలు రుద్దినప్పుడు ఆ నీళ్ళు బయటికి పోవాలి కదా, వేస్టేజ్ కొన్ని స్ట్రక్ అవుతుంటాయి.
అదే మొత్తం అక్కడ ఏముండదు,
ఎండాకాలం మళ్ళీ కస్టమర్లు కూడా రావడానికి భయపడతారు. అది వర్ష వర్షాకాలం అయితే
వెళ్ళిపోతుంది. మెయిన్ రోడ్డు మీదనే ప్యాకింగ్ ఉంటుంది. రోడ్డు మీద
ప్యాకింగ్ గీకింగ్ అంతా మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది.
వాటర్ ఎటు అటు వెళ్ళిపోతుంది. చుట్టుపక్కల మొత్తం అక్కడ నుంచి ఆ ఏరియా మొత్తం ఆడికే వస్తాయి. ఏలూరు, కైకలూరు, ఏలూరు, గుడివాడ అవన్నీ రొయ్యల చెరువులు కదా, రొయ్యల చెరువులు, రొయ్యలు
చేపల చెరువులు, రొయ్యల చెరువులు అవన్నీ పచ్చి సరుకు అమ్ముతారు. ఒకవేళ మిగిలితే ఎండబెట్టి మళ్ళీ అట్లా సరుకు చేసి అమ్ముతారు.
ఎండి ఎండి కూడా అమ్ముతారు. ఎండి చేపల కొట్లు కూడా ఉన్నాయి ఏలూరు మార్కెట్లో. ఎండు చేపల కొట్లు
ఏలూరు మార్కెట్లో అదే పన్నెండు ఎకరాలు అన్నారు కదా. నీళ్ళు కొన్ని కొన్ని చేపల మార్కెట్లు కట్టేటప్పుడు పచ్చి చేపలు కడిగితే నీళ్ళు అక్కడనే స్ట్రక్ అయితే పో అంటున్నారుగా.
నీళ్ళు అవి సపరేట్గా కట్టారు.
చేపల మార్కెట్లు కడిగిన శుభ్రంగా కడిగినటువంటి ఇవన్నీ సైడ్ డ్రైన్లో వెళ్ళిపోవాలి కదా.
పోతాయి అసలు నీళ్ళు వెళ్ళిపోతాయి.
అది డిజైన్ చేపల మార్కెట్లు కట్టేటప్పుడు అట్లా జాగ్రత్తగా కట్టాలి. చేపల మాంసం మార్కెట్లు కట్టేటప్పుడు చాలా మార్కెట్లు ఇంజనీరింగ్ డిజైన్ సరిగ్గా లేక నీళ్లు పోక, ఖమ్మం మార్కెట్ ఖమ్మం మార్కెట్ నీళ్లు పోవట్లేదా?
ఇక్కడ వాటర్ పోక మొత్తం చికాకు చికాకు లోపల అమ్మలేక బయట నీళ్ళు పోక మోరి తీశారు, నీళ్ళు పోవాలని. ఆ నీళ్ళు కూడా ప్లానింగ్ మంచి లేదు.
డిజైన్ ఇంజనీరింగ్ ప్లానింగ్ వైఫల్యాలు ఇవన్నీ.
ఈ మార్కెట్ అనవసరం కట్టి రెండు కోట్లు ఏడు ఎకరాలు
ఏడు ఎకరాల్లో కట్టినా నీళ్లు పోవట్లా.
ప్లానింగ్ లేకుండా కట్టారు. ఇప్పుడు పలానా మార్కెట్ చూసి కనీసం దాని ప్రకారమైన
ఎవరన్నా కొత్తగా మార్కెట్ కట్టేవాళ్ళు ఉంటే ఆ మార్కెట్ని చూసి కట్టాలా అనుకోవాలి కదా.
చూసు చూసి దాన్ని
పచ్చి చేపలు ఎండు చేపల మార్కెట్లో వేస్టేజ్ అంతా వాటర్ ఇట్లా పోయేదంతా వెళ్ళిపోవాలా, స్ట్రక్ కాకూడదు.
వేస్టేజ్ ఎటు పోవాలి ముందు అది ఆలోచించాలి. వేస్టేజ్ ఎటు పోవాలి
వేస్టేజ్ స్ట్రక్ అయితే మళ్ళీ వచ్చే కస్టమర్లు కూడా రారు కదా,
అయితే పురుగులు పడతాయి కదండి. ఇవన్నీ పురుగులు వచ్చేస్తుంది, జారుతుంది, కింద పడతారు.
ఇబ్బంది కదా. అదేలే, స్ట్రక్ అయితే నీళ్లు పురుగులు పడితే జారుతుంది, స్మెల్ కూడా కస్టమర్లు ఇబ్బంది పడి మళ్ళీ రాకుండా ఉండడానికి అవకాశం ఉన్నది.
అంత చికాకు. సపరేట్ సపరేట్ కడితే బాగుంటుంది.
మొత్తం ఏదో కాంప్లెక్స్ కట్టినట్టు కట్టిండు.
అంటే షాపింగ్ షట్టర్లో దేనికి కట్టినట్టు, షాపింగ్ రోడ్ మెయిన్ రోడ్లో షాపింగ్ షట్టర్లు కట్టినట్టుగా కాకుండా చేపల మార్కెట్ అంటే జాగ్రత్త కట్టాల.
ఒక సెక్షన్ చేపలకి, ఒక సెక్షన్ ఒక సెక్షన్ చేపలకి, ఒక సెక్షన్ చికెన్కి, ఒక సెక్షన్ మటన్కి అట్లా కడితే బాగుంటుంది. ఒక సెక్షన్ కూరగాయలకి.
ఎన్నోన్నా నీళ్ళు స్ట్రక్ కాకుండా బయటికి వెళ్ళిపోవాలి.
బయట బయటికి వెళ్ళిపోవాలి. చిన్న చిన్న మోరీలు తీసేయాలి లోపల.
పడ్డ నీళ్ళు ఇంటి ఇంటి సూరు మీద పడ్డ నీళ్ళు కిందికి వెళ్ళిపోయినట్టుగా ఒక చుక్క నీళ్ళు పడ్డా ఆగకుండా సైడ్ డ్రైన్ నుంచి బయటికి వెళ్ళిపోవాలి, స్టోరేజ్ కాకుండా.
వెళ్ళిపోవాలి. ఎప్పటికప్పుడు డ్రై అవుతుంటే, వాటర్ పోతుంటే శుభ్రంగా డ్రై అవుతుంది, ఏం కాదు. లేకపోతే నానా రకాల జబ్బులు వస్తాయి, గాలి వస్తుంది, కింద పోతుంది.
జనానికి కూడా జబ్బులు వస్తాయి, రకరకాల పురుగులు, క్రిమి కీటకాలు ఇవన్నీ ఇబ్బంది కాదు. ఈ రొయ్యలా ఎంత కేజీ?
రొయ్యలు మూడు వందలు
ఓ బాగున్నాయిగా.
ఇప్పుడే వచ్చినాయి.
ఏమన్నా తాజా రొయ్యలు. ఇవి రవ్వలా బొచ్చలా?
బొచ్చెలు గ్యాస్ కట్టు.
పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి.
నువ్వు జరుగురా నాయన.
చూపిస్తే వీడియో తీసుకో.
సో పచ్చి చేపలు చూడండి. అవి రొయ్యలు, ఇవక్క కొర్రమేను, రవ్వ.
రొయ్యలు కొర్రమీను, ఇది రవ్వ,
మూడు రకాల చేపలు మనకి విజువల్లో కనిపిస్తున్నాయి ఇక్కడ. ఆ చివరిలో మూలనున్నాయేమో రొయ్యలు, కొర్రమేను, రవ్వ. సో చూడండి మిత్రులారా, కొర్రమేనేనా? కొర్రమేను చేపలు, లైవ్ ఫిష్ ఇవన్నీ.
దేనికి
వీడియోకే.
ఇదేంది రవ్వలా?
రవ్వలు.
డైరెక్ట్గా బతికిన బతికిన చేపలన్నీ, లైవ్ ఫిష్ అన్నీ. సో దానికి సంబంధించిన టబ్ ఇది. ఇవన్నీ బతికిన చేపలు, లైవ్ ఫిష్ అన్నీ.
ఇది కొరమేను లైట్ ఫిష్,
కొరమేనా అన్నీ లైవ్ ఫిష్ ఇవన్నీ.
కొరమేను రవ్వలు వచ్చినాయి చెరువు చేపలు. రొయ్యలు ఉన్నాయి, రొయ్యలు అవి
రొయ్యలు, కొర్రమేను, అవి బొచ్చ, రవ్వ, నాలుగు రకాల చేపలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
వచ్చే రవ్వ.
ఏం చేపలు అక్క చాలా పెద్దగా ఉన్నాయి?
గ్యాస్
గ్యాస్ కట్.
గ్యాస్ కట్ చేపలు ఐదు కేజీలకు పైగా ఉన్నట్టుంది. ఎన్ని కేజీలు ఉంటుంది అక్క ఒక్కొక్కటి?
నాలుగు ఐదు ఉంటాయి, ఐదు కేజీ.
ఏడు కేజీలు ఉంటుంది.
నాలుగు నుంచి ఐదు కేజీలు ఏడు కేజీలు దాకా ఉంటాయి అంటున్నారు. కొర్రమేను, గ్యాస్ కట్టు, రొయ్యలు మనకి ఇక్కడ విజువల్స్ కనిపిస్తూ ఉన్నాయి.
రొయ్యలు, కొర్రమీను, బొచ్చెలు.
ఏం చేయలేము విజయం తీసి.
బొచ్చెలు. ఎంత అక్క కేజీ ఇవి?
నూట అరవై కేజీ.
నూట అరవై రూపాయలు. సో పెద్ద పెద్ద పీసులు చాలా కేజీల ఇది ఉన్నాయి. సో తాజా చేపలు ఆరోగ్యానికి కూడా మంచిది. నాన్ వెజ్ ప్రియులు ఎవరైతే ఉన్నారో ఇవి తిని ఈ వేసవి కాలంలో ఫ్యాట్ ఉండదు, బీపీ షుగర్ పేషెంట్స్ కూడా చాలా ఉపయోగం, చాలా ఆరోగ్యం.
ఎనభై రూపాయలు.
మళ్ళీ ఆర్గానిక్ కూడా భావించవచ్చు ఆర్గానిక్ ప్రియులకు సంబంధించి నాన్ వెజ్లో. ఇవన్నీ లైవ్ ఫిష్ ఇవన్నీ.
ఏ ఛానల్?
అయ్యా అది పెట్టిరా.